Welcome to M V News. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం చిన్న గోల్కొండపేట ఆర్.పి అగ్రహారం గ్రామాల్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న టీడీపీ ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్. ఈ సందర్భంగా చింతకాయల విజయ్ మాట్లాడుతూ, గ్రామాలను అభివృద్ధి చేసింది అయ్యన్న పాత్రుడని, చిన్న గోల్కొండపేట గ్రామానికి గత ఐదు సంవత్సరాల కాలంలో ఐదు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగిందని, అదేవిధంగా ఐదు కోట్ల నిధులతోటి చిన్న గోల్కొండపేట గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, వాటర్ ట్యాంకు, మరెన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు తెలుగుదేశం ప్రభుత్వంలో అందజేయడం జరిగిందని అన్నారు. అదేవిధంగా ఆర్పి అగ్రహారం గ్రామంలో జరిగిన ఎన్నికల ప్రచార సభలో కూడా టీడీపీ ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ మాట్లాడుతూ, ఈ గ్రామానికి ఐదు కోట్ల రూపాయల నిధులు కేటాయించడం జరిగిందని, దానితోటి చెరువులు, ట్యాంకులు, సీసీ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ తెలుగుదేశం ప్రభుత్వంలో ఇవ్వడం జరిగిందని, నేడు వైసీపీ ప్రభుత్వంలో కనీసం ఐదు లక్షలు ఇచ్చే నాదుడే లేకుండా పోయాడని అన్నారు. ఈ కార్యక్రమంలో నాతవరం మాజీ జడ్పీటీసీ కరక సత్యనారాయణ, మండల పార్టీ ప్రెసిడెంట్ నందిపల్లి వెంకటరమణ, మాజీ ఎంపీపీలు, జడ్పీటీసీలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M V.
మొన్న నాతవరం వచ్చాడు, ఇలాగే పేపర్ చూపెట్టాడు, మీకు జూనియర్ కాలేజ్ వచ్చింది రేపే కట్టేస్తున్నాం అంటాడు. ఈ ఐదేళ్ళు ఏం పీకారా, ఇప్పుడు వచ్చి కొబ్బరికాయ కొడతావా? కొన్ని కొన్ని గ్రామాల్లో వెళ్తారు, ఇప్పుడే కొబ్బరికాయ కొడతాం, రేపు ఉదయం రామాలయం వచ్చేద్దాం అంటున్నారు. ఐదేళ్ళు అయిపోయి పదమూడు రోజుల్లో నువ్వు కొబ్బరికాయ కొడితే మేము పిచ్చోళ్ళ కనపడుతున్నాం ఎమ్మెల్యే. నేను ఒకటే మాట చెప్తున్నాను, రేపు రానున్న రోజుల్లో అయ్యన్న పాత్రుడు గారు ఎమ్మెల్యే అవబోతున్నారు, మంత్రి అవబోతున్నాడు, ముప్పై వేల మెజార్టీతో గెలవబోతున్నాడు. మళ్ళీ మీ గ్రామానికి వస్తాం, మేము అడిగింది చేస్తామని చెప్పి ఈ సందర్భంగా సౌర్యంగా మనం చేసుకుంటాం. ఈ రోజు పెన్షన్ ఇచ్చానంటాడు, వచ్చిన వాళ్ళందరికీ పెన్షన్ తీసేస్తా, పెన్షన్ ఇచ్చా.
దుర్గా ప్రసాద్, వాకరపు దుర్గా ప్రసాద్, దుర్గా ప్రసాద్.
దానికి జగన్మోహన్ రెడ్డి గారు స్టిక్కర్ వేసుకుంటున్నారు. కరెంట్ బిల్లులు పెరుగుతున్నాయని చెప్పి లేటుగా ఇప్పుడు సూర్యఘర్ ఎటువంటి అభివృద్ధి జరగకుండా కేవలం ప్రజల డబ్బులే సంక్షేమ రూపంలో ఇచ్చి ఆ ఓట్లు కొనాలని చూస్తున్నారు.
నరేంద్ర మోదీ గారు నూట యాభై ఆరు పథకాలు పెట్టారు. ఒక్కదాని మీద కూడా నరేంద్ర మోదీ పేరు ఉండదు, ప్రధానమంత్రి అనే పేరు మాత్రమే ఉంటుంది. మాతృమూర్తులందరికీ ఉచితంగా గ్యాస్ కనెక్షన్లు ఇచ్చారు. ఉజ్వల యోజన అనే పథకం పెట్టి గ్యాస్ బండ, పొయ్య, రెగ్యులేటర్ ఈ ఊరిలో ఈ పంచాయతీలో కూడా నలభై నుంచి యాభై గ్యాస్ బండ్లు ఇస్తే అది స్టిక్కర్లు వైఎస్ఆర్ ప్రభుత్వం ఇచ్చిందని చెప్పుకుంటున్నారు. కరోనా వచ్చిన కాడి నుంచి ఎప్పుడో రెండు రూపాయల కిలో బియ్యం ఇస్తే ఎన్టీ రామారావు గారు దేవుడు అన్నారు.
గతంలో రాజపేట గ్రహానికి మొత్తానికి ఒక ఐదు బాత్రూమ్ ఉండి అంటే ఉన్న అందరూ కూడా రోడ్ల మీదకి వెళ్ళడమో తప్పులంటే వెళ్ళడమో జరిగే పరిస్థితి ఉండేది. మన టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంటింటికి బాత్రూమ్, ఎవరు కట్టుకుంటారు బాత్రూమ్, ఇంటికి ఏంట్లో ఏ పెన్షన్స్ అప్పుడు.
కూడా నాలుగు తెచ్చిపోతున్నాయి. ఏ వాలంటీర్ వచ్చినా మీరు ఎవరు భయపడవసరం లేదు. వాలంటీర్లు తీసేశారు. మళ్ళీ మనం వాలంటీర్లు వేసుకొని వాళ్ళకి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు ఇచ్చి మనం నడుపుకుందాం. ఏ వాలంటీర్ వచ్చినా ఈ పెన్షన్ పెద్దాం తొక్క పెద్దాం అంటే ఎవరు మాటలు మీరు వినవసరం లేదు. నేను ఒకటే చెప్తున్నాను, రామకృష్ణకి, రమేష్కి, రాంబాబుకి ఉన్న మన మిత్రులు వీళ్ళందరికీ కూడా ఒకటే చెప్తున్నాను, దయచేసి మీరందరూ కలిసి పనిచేస్తే ఎవరు భయపించినా మనం భయపడవసరం లేదు. మీరందరూ మనస్పర్ధ లేకుండా మీరందరూ భయ కలిసి పనిచేయడమే నేను ఎంతో కోరుకున్నాను. మరి ఈ
ఏంటంటే నలభై సంవత్సరాల క్రితం అయ్యన్న పాత్రుడు గారు ఇరవై ఐదు సంవత్సరాలు మూడు నెలలప్పుడు ఎమ్మెల్యేగా నిలబడి అప్పుడులోనే పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడు ప్రాంతంలోనే అప్పుడు భారీ మెజార్టీతో గెలిచి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని ముందడుగేశారు. మీ అందరికీ తెలుసు, నర్సీపట్నంలో ఇప్పుడు యువతి యువకులు చదువుకోవడానికి డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు, పాలిటెక్నిక్ కాలేజ్ తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు, ఐటీఐ కాలేజ్ తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు, ఎన్టీఆర్ స్టేడియం తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు, ఎన్టీఆర్ హాస్పిటల్ నూట యాభై పడకల హాస్పిటల్ తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు. ఇదే ఆర్పి అగ్రహారానికి కోటి తొమ్మిది లక్షలతో ఐదే ఐదు సంవత్సరాల్లో సీసీ రోడ్లు వేసింది అయ్యన్న పాత్రుడు గారు. నీళ్ళు చెట్టు కింద డెబ్బై ఏడు లక్షలు తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు. హౌసింగ్ కింద డెబ్బై నాలుగు లక్షల రూపాయలు తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు. ఎన్టీఆర్ జలసిరి బోర్లలో ఇదే ఆర్పి అగ్రహారంలో నలభై లక్షల రూపాయలు తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు. బాత్రూమ్లు కట్టుకోవడానికి డెబ్బై రెండు నలభై రెండు లక్షల రూపాయలు తీసుకొచ్చారు అయ్యన్న పాత్రుడు గారు. బీసీ కార్పొరేషన్ లోన్ల కింద పది లక్షల రూపాయలు ఇచ్చారు. ఎస్సీ కార్పొరేషన్ లోన్ల కింద నాలుగు లక్షల రూపాయలు ఇచ్చారు. ఒక్క వాటర్ స్కీమ్ కి ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు తీసుకొచ్చి ఈ ఒక్క ఆర్పి అగ్రహారానికే నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు తీసుకొచ్చిన దమ్మున్న నాయకుడు అయ్యన్న పాత్రుడు గారు. ఈ తలమాసం ఎవడన్నా వచ్చి ఈ ఆర్పి అగ్రహానికి ఐదు లక్షలు తీసుకొచ్చిన దమ్ము దిక్కుండేవాడు ఎవడన్నా ప్రెస్ మీట్ పెట్టి చెప్పమానండి రేపు దమ్ముంటే. నేను ఒకటే చెప్తున్నాను, ఐదు సంవత్సరాలు కాదు నలభై సంవత్సరాల నుంచి ఒకే పార్టీలో ఉన్నాం, ఒకే జెండా నమ్ముకున్నాం, ఒకే నియోజకవర్గంలో ఉన్నాం. పదేసారి నామినేషన్ వేస్తూ ఇచ్చాపురం నుంచి రాయలసీమ వరకు కూడా ఎవడన్నా జగన్మోహన్ రెడ్డి మీద గళమెత్తాడంటే అది దమ్మున్న నాయకుడు అయ్యన్న పాత్రుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా.
అది నిజాయితీ అంటే, నిక్కచ్చంటే నాయకత్వం అంటే. ఇది కట్టేంరా అని చెప్తున్నాం. ఐదు సంవత్సరాల్లో కోటి పది లక్షల రూపాయలు సీసీ రోడ్లు తీసుకొచ్చామని చెప్తున్నాం. నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు ఈ ఒక్క ఆర్పి అగ్రహానికే తీసుకొచ్చామని చెప్తున్నాం. ఈ తలకమాసిన ఎమ్మెల్యే రేపు వచ్చి చెప్పమనండి మైక్ పట్టుకొని, ఈ మొత్తం మండలానికే పది లక్షల రూపాయలు తీసుకొచ్చానని దమ్ముందా వీడికి? అక్కడ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్తాడు, కాళ్ళు పిసుకుతాడు, చేతులు పిసుకుతాడు, ఒక రూపాయి తేలేడు, సత్తా లేదు, దమ్ము లేదు. రేపు ఉదయం అందరినీ మోసం చేసి, ఇసుక దోపిడీ చేసి, గ్రావెలీ దోపిడీ చేసి, మొన్నే మర్రిపాలెంలో వాళ్ళ సొంత కార్యకర్త భూమి కోటి రూపాయల భూమిని దొబ్బేశాడు ఈ ఎమ్మెల్యే. ఈ రోజు వచ్చి అయ్యన్న పాత్రను తిడతావా నువ్వు? రేపు ఇప్పుడే నందిపల్లి రావణ్ గారు చెప్పారు, ఇంకా ఎన్ని రోజులు ఉందంటే పద్నాలుగు రోజులు ఉంది. కౌంట్ డౌన్ మొదలైంది ఒక్కొక్కడికి. నేను చెప్తున్నాను, అరాచకం చేసిన అరాచకం చేసి అక్రమాలు చేసే రాజకీయం ఎన్నో రోజులు నిలబడదు. నలభై సంవత్సరాల నుంచి ఒకే నాయకుడు ఎంతమంది మారినా పోటీ చేస్తున్నా ఒకే ఒక నాయకుడు, దమ్మున్న నాయకుడు అయ్యన్న పాత్రుడు గారు ఈసారి పోటీ చేస్తున్నాడు. ఇప్పుడు దాకా అభివృద్ధి చేసుకుంటూ వచ్చాం, అదే అభివృద్ధిని చేసుకుంటూ ముందుకెళ్తాం. ఎవడన్నా అడ్డొస్తే తొక్కుని పోతాం అని చెప్పి సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటున్నాను. మీరు ప్రభుత్వానికి పనిచేస్తున్నారు, ఈ ఎమ్మెల్యేకో జగన్మోహన్ రెడ్డికో కాదు. ఈ రోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి పోయాడు, ఎమ్మెల్యే కూడా రేపు బాపరాజు కొత్తపల్లి సూట్ కేసు సర్దుకొని పోతాడు. కానీ మిమ్మల్ని గ్రామ భవిష్యత్తుని అలాగే రాష్ట్ర భవిష్యత్తుని కాపాడుకోండి. ఊర్లో ఎవరన్నా నిద్రపోతున్న వాళ్ళు పిలిచి లేపి, మరి బాబు ఈసారి సైకిల్ గుర్తుకి కమలం గుర్తుకి వెయ్యండి, ఊరు బాగుపడుతుందని చెప్పవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకుంటూ, మన గుర్తు మన గుర్తు సీఎం రమేష్ గారు గుర్తు, సీఎం రమేష్ గారు గుర్తు, అయ్యన్న నాయకత్వం, అయ్యన్న నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం. Thank you.
ఈ ఊరికి ఏం కూడా చేయించినటువంటి పరిస్థితి లేదు. అప్పుడు కూడా అంగన్వాడీ బిల్డింగ్ కానీ, వాటర్ ట్యాంక్, అప్పుడు ఉన్నటువంటి పాత వాటర్ ట్యాంక్ కానీ, ఇప్పుడు నేనున్న టైంలో ఒక ఇరవై లక్షలు ఇట్టి వాటర్ ట్యాంక్ పెట్టి పైప్ లైన్. మొన్న ఎవడో చెప్తున్నాడు, ఆ చివరికి నీళ్ళేమో ట్యాప్ వేయొద్దు అన్నవాడు కదా అలాగని. మరి పైప్ లైన్ వేసిన తర్వాత ట్యాప్ వేయొద్దని ఎందుకు చెప్తాడు? అప్పుడు మాస్టారు నేను ఉండేవాడు. అప్పుడు ఏం చేస్తాడంటే పదిహేను పాయింట్లు పెట్టాం. పని ఎక్కడే ఎవడైనా పని మొదలెడితే బాగా జరగాలంటే ఈశాన్యం నుంచి చేయిస్తారు. నాకు తెలియకుండా నైరుతి నుంచి పని చేసి వచ్చి నాకు మిగతా పాయింట్లు ఎక్కడ బాబు అని అడిగాడు. వాడు బైరే మాస్టర్ అని దెబ్బలాడాను.
ముందు పెట్టి ఫిక్స్ చేసిన అతను నేను అనుకోని పలా దిక్క పలా దిక్క పెట్టంటే మంది ఎక్కువ మందికి అందుబాటులో ఉందని చెప్తే ఇప్పుడు ఏం చెప్తున్నారు? అబద్ధాలు. జగన్మోహన్ రెడ్డి ఎన్ని అబద్ధాలు ఆడాడు, స్థానిక ఉన్న నాయకులు కూడా జెడ్పీటీసీ గారు మీకు నీరు పెట్టొద్దు అన్నారు. మరి పై పైప్ లైన్ ఎందుకు ఏం చేయాలి అక్కడ? నేను అనుకుంటే ఆగిపోద్ది కదా. వాళ్ళ ఇవాళ కూడా మీరు పైప్ లైన్ బిగించారు వాటర్ ట్యాంక్ లేకుండా, కొత్త వాటర్ ట్యాంక్ లేకుండా. నేను వెళ్ళాను మన మన లచ్చబాబు గారి ఇంటికి, అక్కడ ట్యాప్ బిగించారు, నీరు రాదు. అలాగే కరకమాణిక్య నాన్న గారి ఇంటికి ఒక ట్యాప్ బిగించారు, నీరు రాదు.
ఒకటే అన్నారు, అయ్యన్న పాత్రుడు గారు ముప్పై వేల మెజార్టీతో గెలవబోతున్నారని చెప్పి ఈ రోజు మొత్తం కోడే కోస్తుంది. దానికి ఉదాహరణగా ఏంటంటే మూడు నెలలు నాలుగు నెలల నుంచి అయ్యన్న పాత్రుడు గారు ప్రతి ఒక్క పంచాయతీకి తిరిగి గడప గడపకి వెళ్తుంటే వీళ్ళు మాత్రం రోజుకి పది పన్నెండు ఇరవై పంచాయతీలు తిరిగేస్తున్నారు. తిరిగేసి అక్కడ ఆ ఊర్లో అడుగు పెట్టడం, కారెక్కి వెళ్ళిపోవడం. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు కూడా గడప గడపకి ఏదైనా ఒక కార్యక్రమం పెట్టి దానికి కూడా ఎమ్మెల్యే గారు సరిగ్గా రాలా, ఏదో ఒక రోడ్డు మీద అలా తిరిగి వెళ్ళిపోయాడు. ఎందుకంటే వాళ్ళకి భయం. ఏంటా భయం అంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా తెచ్చే దమ్ము సత్తా ఏమీ లేకుండా ఈ రోజు ఊర్లోకి వచ్చి ఓటేయమని ఏ మొహం పెట్టుకుని అడుగుతారనేది ఒకసారి మీరు అందరూ గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మొదట అయ్యన్న పాత్రుడు గారికి ఓటేయండి అని అడిగి ముందు ఈ చిన్న గొలగొండపేటకి ఏం చేశారని చెప్పేకే ఓటు అడగాల. నలభై సంవత్సరాల రాజకీయ చరిత్ర ఉంది, అదుంది ఇది ఉంది అని చెప్పి కంట మొన్న ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ సిపికి ముందు ఐదు సంవత్సరాలు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు చిన్న గొలగొండపేటకి ఏం చేశారని చెప్పేకే మేము అడగాలి. ఈ రోజు చూసుకుంటే ఈ చిన్న చిన్న గొలగొండపేటకి సర్ అయ్యన్న పాత్రుడు గారు పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నప్పుడు సీసీ రోడ్లకి కోటి పదకొండు లక్షల రూపాయలు ఇచ్చారు. ఎవరు ఇచ్చారండి? అది అయ్యన్న పాత్రుడు గారు ఇచ్చారు. కోటి పదకొండు లక్షల రూపాయలు ఈ రోజు మండలం మొత్తం ఎక్కడన్నా తీసుకొచ్చాడండి ఎమ్మెల్యే గణేష్ గారు? ఏది ఒక పది లక్షల రూపాయలు ఈ మండలానికి తెచ్చానని సత్తా ఉండి దమ్ముండి ముందుకు రమ్మనండి, రేపు ప్రెస్ మీట్ పెట్టమనండి, ఇదిగో ఈ మండలానికి ఇంత తీసుకొచ్చానని. ఏమన్నా అంటే నేను పెన్షన్ ఇచ్చాను కదా మీకు అంటాడు. పెన్షన్ అనేది మీరు కట్టిన పన్నులోంచి వస్తుంది. ఆ పెన్షన్ కూడా మోసమే. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటి ఈ రాష్ట్రంలో డెబ్బై ఐదు రూపాయల పెన్షన్తో మొదలు పెట్టారు. ఎవరికయ్యా అంటే మళ్ళీ ఆయనకి ఆయన సతీమణికి ఇద్దరికే. ఎందుకంటే చెల్లి చెల్లి గారు తల్లి గారు లేరు కదా, ఇప్పుడు బయటికి వెళ్ళిపోయారు. ఎందుకు బయటికి వెళ్ళిపోయారు అని అంటే మొన్న చెల్లి గారు టీవీ ముందుకు వచ్చి మైక్ పట్టుకొని అంటున్నారు, మా బాబాయిని చంపించింది ఇల్లే అని. మరి ఆ రోజు ఎలక్షన్ అప్పుడు ఏం డ్రామా చేశారండి? వాళ్ళ బాబాయిని గొడ్డలతోటి అతి కిరాతకంగా నరికేసి బాత్రూంలో పడేస్తే ఇది చంద్రబాబు నాయుడు చంపేశాడు అన్నాడు. చంద్రబాబు నాయుడు ఎలా చంపేస్తాడు రా బాబు అంటే కొంతమంది నమ్మారు, అది కూడా నమ్మారు. ఈ రోజు నిజం బయటకు వచ్చింది, నిజం తేలింది. ఏంటది అంటే జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డి అనే ఒక వ్యక్తి ద్వారా వాళ్ళ బాబాయిని గొడ్డలతో నరికిపిచ్చి నెక్స్ట్ రోజు అది గుండుపోటు అని చెప్పి ఎలక్షన్ లో నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి మా బాబాయిని చంపేశాడు అన్నాడు. తర్వాత ఏమంటాడు, ఎయిర్పోర్ట్ లో కూర్చొని కోడికత్తి శ్రీనితో పొడిపించుకున్నాడు. ఆ కోడికత్తి శ్రీను ఆ కత్తితో పొడిసిన వెంటనే అయ్యో ఏదో అయిపోయిందని చెప్పేసి వెంటనే పారిపోయి ఈ కత్తితో పొడిసింది చంద్రబాబు నాయుడు అంటాడు. ఈ కోడి కత్తితో పొడిసింది చంద్రబాబు నాయుడు అని చెప్తే మొన్నే కోడికత్తి శ్రీను సెంట్రల్ జైలు నుంచి బయటకు వచ్చి ఏమన్నాడంటే, ఈ కత్తితో పొడిపించుకున్న తనే, పొడిపి పొడమని చెప్పింది తనే, ఎందుకంటే ఓట్ల కోసం అన్నాడు. చెందిన వ్యక్తిగా నలభై సంవత్సరాలు ఒకే పార్టీలో ఉన్నాం, ఒకే నియోజకవర్గంలో ఉన్నాం, చచ్చి వరకు కూడా ఈ తెలుగుదేశం జెండా కప్పుకునే సత్తామని నిజాయితీగా చెప్పుకుంటూ ఈ రోజు మీ ముందుకొచ్చి చిన్నగొల్గొండపేటలోని సీసీ రోడ్లు కోటి పదకొండు లక్షలు తీసుకొచ్చామయ్యా, అయ్యన్న పాత్రకు ఓటేయండి అని చెప్పి నేను అడుగుతున్నాను. కానీ మా బాబాయ్నో నన్నో చంపేసుకొని పొడిచేసుకొని రాయించి కొట్టేసుకొని రావట్లేదు కదా. అలాగే ఎవడన్నా ఓట్లు అయ్యి అడుగుతాడండి? అది రాజకీయమా? అది డ్రామా యాక్టర్లు అంటారు, మోసగాలు చేసే దరిద్రపు రాజకీయం అది. కానీ ఈ రోజు ఒక మాట చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు అన్నారు యాభై ఏళ్ళకే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే మాట ఇస్తానని చెప్పి ఈ రోజు చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఆ రోజు వెయ్యి రూపాయలు పెంచుతానన్నాడు, వెయ్యి రూపాయలు ఇచ్చాడు. రెండు వేలు ఇస్తానన్నాడు, రెండు వేల రూపాయలు ఇచ్చాడు. ఈ రోజు నాలుగు వేలు ఇస్తానన్నాడు, నాలుగు వేల రూపాయలు ఇస్తాయి. నిన్న మేనిఫెస్టో రిలీజ్ చేసి అంటాడు మూడు వేల ఐదు వందలు ఇస్తాను, ఇంకా పెంచుకుంటూ పోతాను, మళ్ళీ సాగదీస్తున్నాడు. ఇంకెన్నిసార్లు సాగదీస్తున్నాడు? దొంగతనం చేశారు, ఈసారి ఎంత దొబ్బుదాం అనుకుంటున్నారు. దాంతో మళ్ళీ వైజాగ్లో ఋషికొండను మొత్తం గుండు కొట్టేసి దాని మీద ఒక ఇల్లు, హైదరాబాద్ లోనేమో యాభై గదులతో ఒక ఇల్లు, పులివెందుల్లోనేమో ఒక తొంభై గదుల్లో ఒక ఇల్లు, బెంగళూరులోనేమో ఒక పెద్ద రెండు వందల గదులతో ఒక ఇల్లు కడతాడు. ఇన్ని ఇల్లులు ఎవరికన్నా అయ్యా అంటే ఇద్దరికే. మళ్ళీ మళ్ళీ వీళ్ళందరికీ ఏం చెప్తాడు, రెండు సెంట్లు భూమి ఇస్తా, ఒక సెంటు భూమి ఇస్తానని చెప్పి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నేను మీ బిడ్డ అంటాడు. మళ్ళీ ఇన్ని నాటకాలు ఆడుతుంటే ఎందుకు వదలాలి అనేది ఒకసారి మీరు అందరూ ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ చిన్న గొలుగొండపేటకి బీటీ రోడ్లు, తారు రోడ్ల కింద కోటి ఎనభై లక్షల రూపాయలు ఇచ్చారు అయ్యన్న పాత్రుడు గారు. వాటర్ స్కీమ్ కింద ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు ఇచ్చారు. బాత్రూములు కట్టుకోవడానికి నలభై ఒక్క లక్ష రూపాయలు ఇచ్చారు అయ్యన్న పాత్రుడు గారు. హౌసింగ్ స్కీమ్ కి తొంభై తొమ్మిది లక్షలు ఇచ్చారు అయ్యన్న పాత్రుడు గారు. మినీ గట్టులు ఇదేంటిది గోకులాలకి పంతొమ్మిది లక్షల రూపాయలు ఇచ్చారు. బీసీ లోన్లకి పది లక్షల రూపాయలు ఇచ్చారు. ఎస్సీ లోన్లకి నాలుగు లక్షల రూపాయలు ఇచ్చారు. శ్మశానానికి పది లక్షల రూపాయలు ఇచ్చారు. చంద్రన్న బీమాకి పదహారు లక్షల రూపాయలు ఇచ్చారు. మొత్తం కలిపి ఐదు కోట్ల రూపాయల అభివృద్ధి కోసమే చిన్నగొలగొండపేటకి అయ్యన్న పాత్రుడు గారు ఐదే ఐదు సంవత్సరాల్లో తీసుకొస్తే నువ్వు ఒక్క ఐదు లక్షల రూపాయలు తీసుకొచ్చావని సత్తా దమ్ము ఉంటే రేపు వచ్చి ప్రెస్ మీట్ పెట్టమనండి. మీద ఇప్పుడు మూడు సిలిండర్లు ఉచితంగా సంవత్సరానికి ఇవ్వబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఆ గ్యాస్ సిలిండర్ మీద ఉన్న డబ్బులతో చీరలు కొనుక్కోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. కానీ మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వాలని ఎందుకు నిర్ణయించారంటే, అప్పుల్లోనే తొంభై ఐదులోనే డ్వాక్రా మహిళ సంఘాలు పెట్టింది మొట్టమొదటి ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు. బాబు మేము చదువుకున్నాం, గవర్నమెంట్ ఉద్యోగాలు తీయట్లేదు, టీచర్ ఉద్యోగాలు డిఎస్సీలు తీయట్లేదు, ఏమీ తీయట్లేదు, ఎక్కడ పరీక్షలు రాయాలో అర్థం కావట్లేదు, చదువుకొని ఐదు సంవత్సరాలైనా ఉద్యోగాలు లేవు. ఉద్యోగాలు అడుగుతుంటే వీధిలో వాలంటీర్ల కింద తిరగమని చెప్తాడు. వాలంటీర్ల జీతం ఎంతండి? ఐదు వేల రూపాయలు. మా ఊర్లో సిఎంఆర్ సెంటర్లో పనిచేసినాడు పదిహేను వేలు పదివేల రూపాయలు నర్సీపట్నం. ఈ రోజు ఈ ఐదు వేల రూపాయలు జీతం ఇచ్చి సంవత్సరాన్ని మొత్తం రెండు ఐదు సంవత్సరాలు ఏం చేస్తాడంటే జగనన్న జగనన్న ఇదే పని, ఇంకేం పని ఉండదు వాళ్ళకి. ఇప్పుడు అందుకనే చంద్రబాబు నాయుడు గారు అన్నారు, వాలంటీర్లు రాజకీయాల్లోకి వెళ్ళొద్దండి, అనవసరంగా సస్పెండ్ అవుతున్నారు, కాబట్టి మీరు ప్రభుత్వానికి పనిచేస్తున్నారు కాబట్టి పనిచేయండి, మీకు పదివేల రూపాయలు జీతం చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగిందని చెప్పి, బస్సు ఎక్కినా కానీ ఉచితంగా మీకు ఫ్రీగా బస్సులో వెళ్ళొచ్చు అని చెప్పి ఈ సందర్భంగా సవనీయంగా మనం చేసుకుంటున్నాను. తల్లికి వందనం కింద ఇచ్చారు. అలాగే ఈ రోజు చూసుకుంటే పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళ కూడా మహాశక్తి పథకం కింద పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఆడపిల్ల ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఒక్కొక్కరికి పదిహేను వందల రూపాయలు నెలకు రావడం జరుగుతుంది. నిరుద్యోగులు యువకులు ఎవరైనా ఉంటే ఉద్యోగాలు ప్రయత్నించడానికి ఒక్కొక్కరికి మూడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ ఎందుకు చేస్తారు, ఎలా చేస్తారని అడిగితే చంద్రబాబు నాయుడు గారు కాబట్టి చేస్తారు. ఎందుకంటే పదిహేను సంవత్సరాలు సీఎం చేశాడు, హైదరాబాద్ అభివృద్ధి చేశాడు, రెండు రాష్ట్రాలను అభివృద్ధి చేశాడు, పోలవరాన్ని డెబ్బై రెండు శాతం కట్టాడు, అలాగే అమరావతిని కూడా కడతానంటే ఈ రోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఒక్కసారి తప్పు చేసుకున్నందుకు, ఫ్యాన్కి కొంతమంది ఓటేసినందుకు ఈ రోజు ఉరి తీసుకొని ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా చీకటమయం అయిపోయి అరాచకం అయిపోయి ఎంతో మంది మీద దాడులు చేసి అరెస్టులు చేసి ఈ రోజు అమరావతిని కూడా కట్టకుండా దారుణమైన స్థితిలో పడేసి చిన్న పిల్లలకు కూడా భవిష్యత్తు లేకుండా, మన పిల్లలకు భవిష్యత్తు లేకుండా అమరావతిని కట్టపోవడం వల్ల ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి ఒక రాజధాని లేదే. వైజాగ్ని రాజధాని చేస్తానంటాడు, ఏదంటే ఒక ఇటుకేసి ఒక బిల్డింగ్ కట్టాడా? ఆ ఋషికొండను మాత్రం గుండు కొట్టేసి దానిపైన మాత్రం ఇల్లు కట్టుకున్నాడు తప్ప ఒక బిల్డింగ్ కట్టాడండి.